హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి హెల్త్ డిపార్ట్మెంట్లో పోస్టులను భర్తీ చేయనున్నారు. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఎవరు ఎలిజిబుల్ అనేసి వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. TG staff nurse notification, నిరుద్యోగులకు గుడ్ న్యూస్. 2050 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. తెలంగాణ సర్కారు 2050 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి బుధవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల 28 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం కానుంది. అక్టోబర్ 14 తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సెప్టెంబర్ 28 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ 14వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి అనేసి మనకి ఇక్కడ క్లియర్ చెప్తారు. ఆ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతా, ఓపెన్ చేసి రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతా, ఓపెన్ చేసి చూసుకోండి, తెలుస్తుంది ఇంకేమేమి అనేసి క్లియర్గా తెలుస్తుంది. లింకులో అయితే కరెక్ట్ ఉంటుంది కదా. తెలంగాణ ప్రభుత్వం 2050 నర్సింగ్ ఆఫీసర్స్, స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ఉత్తర్వులు జారీ చేసింది. నర్సింగ్ ఆఫీసర్ అంటే స్టాఫ్ నర్సుల నియామకంలో భాగంగా Director of Public Health and Family Welfare, Director Medical Educative డిపార్ట్మెంట్లో 1576 పోస్టులు భర్తీ చేయనున్నారు. ఏ డిపార్ట్మెంట్లో? Director of Public Health and Family Welfare, Director of Medical Educative డిపార్ట్మెంట్లో 1576 పోస్టులను భర్తీ చేయనున్నారు. 2050లో ఈ వీళ్ళకి 1576 పోస్టులు భర్తీ చేస్తున్నారు. రిమైనింగ్ పోస్టులు వచ్చేసి రిమైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అనేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఏది? ఇది స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదలకు. నెక్స్ట్, తెలంగాణ వైద్య విధాన పరిషత్లో 332 నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీ చేయను. 332 నర్సింగ్ ఆఫీసర్లు. ఆయుష్ శాఖలో 61 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో ఒక నర్సింగ్ ఆఫీసర్ను భర్తీ చేయనున్నారు. ఎంఎన్జి క్యాన్సర్ ఆసుపత్రిలో 80 మంది నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఎంఎన్జి క్యాన్సర్ ఆసుపత్రిలో 80 నర్సింగ్ ఆఫీసర్లు పోస్టులను భర్తీ చేస్తారంట క్యాన్సర్ దాంట్లో 332 నర్సింగ్ ఆఫీసర్లు. నెక్స్ట్ ఆయుష్ శాఖలో 61, అట్లా అనమాట. ముఖ్యమైన ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి సెప్టెంబర్ 28 నుంచి ప్రారంభమవుతాయి. ఆన్లైన్ దరఖాస్తులను అక్టోబర్ 14వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు సమర్పించాలి. అభ్యర్థులు తమ అప్లికేషన్ అక్టోబర్ 16 ఉదయం 10:30 నుంచి అక్టోబర్ 17 సాయంత్రం 5 గంటల వరకు సమర్పించుకోవాలి. సిబిటి విధానంలో పరీక్షలు నవంబరు 17, 2024 నిర్వహిస్తారు. మనకు వెబ్సైట్ లింక్ వచ్చి ఇక్కడ ఉంది, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతా వెబ్సైట్ లింక్, కంపల్సరీ చూడండి. 14 లాస్ట్ డేట్ కాకపోతే 16, 17 వచ్చేసి మనకు ఎక్స్ట్రా ఫీజు కడితే అది అన్నమాట. ఒకవేళ పోస్టుల వివరాలు వచ్చేస్తే public health department nursing officer అంటే స్టాఫ్ నర్స్ ఆఫీసర్లు 1576, తెలంగాణ వైద్య విధాన పరిషత్ స్టాఫ్ నర్స్ పోస్టులు 332, ఆయుష్ స్టాఫ్ నర్స్ పోస్టులు 61, Institute of Preventive Medicine staff నర్సులు 1, MGM Institute of Oncology and Regional Cancer కేంద్ర స్టాఫ్ నర్స్ పోస్టులు 80, మొత్తం 2050. ఈ పోస్టులకు సంబంధించి మీ స్కేలు 36,750 నుంచి 1,66,990, 1,06,990 వరకు ఉంటుంది అన్నమాట పే స్కేల్. మొత్తం 100 మార్క్స్ ఉంటాయి. 100 మార్క్స్ ఎగ్జామ్లో 80 మార్క్స్ రావాలి. రిమైనింగ్ 20 వచ్చేసి గవర్నమెంట్ వివిధ విభాగాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉన్న వాళ్ళకేమో 20% వెయిటేజ్ ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం 100కి 100 ఉంటుంది. కానీ వీళ్ళకు 20% వెయిటేజ్ ఉంటుంది అనేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు హెల్త్ డిపార్ట్మెంట్లో పోస్టులు, స్టాఫ్ నర్స్ పోస్టుల గురించి. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. Thanks for watching our channel. Thank you, thank you so.